హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు వచ్చేసి మనం నిన్న పెట్టాను కదా బియ్యం ఇడ్లీ అనమాట. ఇది బియ్యం పిండి ఇడ్లీ అనమాట. చాలా స్మూత్గా ఉంటుంది. మనం బ్యాల్ ఎక్కువ వేస్తే కనుక మినుపు అనేది ఎక్కువ మెత్తగా ఉంటుంది, పిండి కానీ బాగా పొంగుతుంది. అలాగే వచ్చేసి ఇప్పుడు మనం బియ్యం పిండి ఇడ్లీ పెట్టాము, చాలా ఎమ్మీగా టేస్టీగా ఉంటుంది. రవ్వతో పెడితే కనుక మనకి ఏంటంటే ఉడికి ఎక్కువ అవుతుంది కాబట్టి మనం బియ్యం పిండితో తింటే చాలా ఆరోగ్యానికి చాలా మంచిది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం పులుసన్నానికి పక్కన పెట్టేసాం అనమాట. పచ్చిమిర్చి, కొబ్బరి దినుసులు వేసి తర్వాత పెట్టేసాం. నెక్స్ట్ వచ్చేసి మనం ఇడ్లీలు అనేది తీసుకొని హాట్ బాక్స్కి వేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే కనుక మనము ఆ ఇడ్లీ కానీ రావాలంటే ఒక గ్లాసులో నీళ్ళు తీసుకోవాలి, స్పూన్ అద్దడం, మనం తీయడం అనమాట. ఎందుకంటే కనుక ఇడ్లీ అనేది గట్టిగా తునగకోకుండా ఇరగకోకుండా వచ్చేస్తుంది అనమాట. మనం ఇట్లా గ్లాసులో అద్ది ఒక్కొక్క ఇడ్లీ కనుక తీసినామంటే అలాగా చాలా స్మూత్గా వస్తుంది. ఇదేంటంటే బియ్యం పిండిది కాబట్టి చాలా స్మూత్గా ఉంటుంది, స్పాంజ్గా ఉన్నట్టు ఉంటుంది. ఈ వీడియో కంటిన్యూ అవుతుంది అనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వస్తాను మీ ముందుకు.